ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మాకు పెళ్లి రోజు చేసుకోవాలని లేకపోయినా సరే మా పాప ఏదో ఆతృతపడి చేస్తాను కేక్ కట్ చేస్తాను అనుకోను తొందరపడి తను దాచుకున్న డబ్బులు ఉండిలోంచి తీస్తుంది అనమాట. ఆ ప్రయోగం అయితే చేస్తుంది. ప్లాస్టిక్ డిబ్బీ కదా, కట్ చేయడానికి కొంచెం కష్టపడింది. కష్టపడిన తర్వాత మొత్తానికి అయితే అమౌంట్ వచ్చింది. కేక్ కొనే వరకు ఒప్పుకొని అంటుంది. అలాగైనా కేక్ కొనేసి మాతో కేక్ కట్ చేయించాలి. ఇది ఎంత అమౌంట్ ఉంటుందో కామెంట్ చేయండి, ఎంత దాచుకుంది అనేది. ఇది ఒక వన్ మంత్ టూ మంత్స్లో దాచుకున్న అమౌంట్ అనమాట. అలా దాచుకుని మేము ఇచ్చినవన్నీ దాచుకొని ఇలా మా కేక్ కొనేసి అర్జెంటుగా మాతో కొయ్యించాలి. వాళ్ళ డాడీకి బాగాలేదని తెలిసి బాగాలేదు మేము గుడికి అక్కడికి వెళ్ళాం అని నార్మల్గా ఉన్నా సరే లేదు లేదు కేక్ కట్ చేయాలనుకొని కేక్ అయితే కొన్నదనమాట. ఒప్పుకోలేదు కొనే వరకు, కట్ చేసే వరకు. ఇలా అయితే మొత్తానికైతే మా పాప మాతో ఫస్ట్ టైం కేక్ కట్ చేయించింది, తన అమౌంట్ దాచుకున్న డబ్బులతోనమాట. ఇలాగా హ్యాపీగా అయిపోయింది కేక్ కటింగ్ మా యానివర్సరీ. మా పాప అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయింది కేక్ కొన్నందుకు అనమాట. నాకు చాలా ఆనందం అనిపిస్తుంది మమ్మీ కేక్ కొన్నాను అని చాలా హ్యాపీగా ఫీల్ అయింది మా పొట్టిది, మా చిన్న పాప అనమాట. కేక్ తింటాం చూసారు కదా, వాళ్ళ డాడీకి తినిపించేస్తుంది హాయిగాను హ్యాపీగా. అట్లా ఉంటుంది మరి పిల్లలతో ముచ్చట. లేదనుకుంటే అది అయిపోవాలి, చేసేయాలి, లేదంటే అవ్వదు, పేచి పెట్టేస్తుంది. చెయ్యాలి అర్జెంటు, ఎలాగైనా కట్ చేయించాలి పేరెంట్స్తో. ఇలా మీలో ఎంతమందికి ఉన్నారు ఇలాంటి పిడుగులు కామెంట్ చేయండి, మాలాంటి పిడుగులు ఎంతమందికి ఉన్నారనేది.